Hi friends, welcome to NAATUVYDYAM. ఈరోజు మనం సహజంగా అంటే ఆయుర్వేదం పరంగా గర్భం రాకుండా, కలిసినా కూడా గర్భం రాకుండా ఉండేటువంటి ఒక సులువైన చిట్కాను మీకు చెప్తాను. సో చాలా మందికి కూడా బయట లేదా మ్యారేజ్ అయిన తర్వాత ఇంట్లో గర్భం కొద్ది రోజులు రాకుండా కొద్ది రోజులు తర్వాత ప్లాన్ చేసుకుందాం అని అనుకునే వాళ్ళు సహజంగా ఈ పిల్స్ వాడుతుంటారు. I pills కానివ్వండి, లేదంటే అన్వాంటెడ్ పిల్స్ లాంటివన్నీ వాడుతూ ఉంటారు. దీనివల్ల ఈ గర్భ నిరోధక మాత్రల వల్ల కొంత సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉండడానికి కూడా మన ఆయుర్వేదంలో చాలా అద్భుతమైనటువంటి చిట్కాలు ఉన్నాయి. అంటే మీరు కలిసినప్పుడు కనుక ఈ ప్రయోగం చేసినట్లయితే గర్భం అనేది రాకుండా ఉంటుంది. సో దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి మాత్రమే నేను చెప్తాను. సో ఎలా అన్నది మనం తెలుసుకుందాము. సహజంగా మనకు pregnancy టైం వచ్చేసి ఎప్పుడు ఉంటుంది స్త్రీలకు అని అంటే పన్నెండు అంటే డేట్ వచ్చిన తర్వాత పన్నెండు నుంచి పదహారు రోజుల మధ్యలో పార్టిసిపేట్ చేసినట్లయితేనే ఖచ్చితంగా pregnancy వచ్చే అవకాశం ఉంటుంది. ఇటు పన్నెండుకు ముందు కానీ లేదా పదహారు పదిహేడు తర్వాత కానీ పార్టిసిపేట్ చేసినా కూడా గర్భం వచ్చే అవకాశం అనేది ఉండదు. ఓకే, ఈ సందర్భాల్లో కేవలం ఈ నాలుగు నుంచి ఐదు రోజుల్లోనే ఎలాంటి అంటే ఆయుర్వేదం అంటే ఇదొక చిట్కా ఉందని నేను చెప్తున్నా, అంతేగాని ఇది వాడతారు అని మాత్రం నేను ఖచ్చితంగా అయితే నేను చెప్పలేను. కాబట్టి మీరు అర్థం చేసుకోండి, ఎందుకంటే ఉన్నదాన్ని మాత్రమే నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను, ఖచ్చితంగా వాడమని నేను సజెస్ట్ చేయను. సో దీనికి కావాల్సిందల్లా ఏంటి అంటే మిరియాలు. ఓకేనా, గుర్తుపెట్టుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్. నేను మోతాదు కూడా చెప్తాను. ఓకేనా, ఈ మోతాదును కూడా మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. మిరియాలు, సో ఈ మిరియాలు వచ్చేసి ఒక రెండు లేదా మూడు మిరియాలను తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఒక చెంచాడు అక్కల కర్ర చూర్ణం. అక్కల కర్ర చూర్ణం అనేది ఆయుర్వేదిక్ షాప్లో లభిస్తుంది, లేదా ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి, చౌదపొడి దుకాణాల్లో కూడా లభిస్తుంది. ఈ అక్కల కర్ర చూర్ణము ఒక చెంచాడు, రెండు లేదా మూడు మిరియాలను తీసుకొని మెత్తగా దంచి ఈ చూర్ణంలో కలుపుకొని దానిని తేనెలో ఒక లేపేలా తయారు చేసుకొని అంగానికి రాసుకోండి. రాసుకున్న తర్వాత పార్టిసిపేట్ చేస్తే, సార్ మిరియాలు తీసుకుంటున్నాం కదా మరి ఏం మంట రాదా సార్ ఇద్దరికి అని అంటే రాదు. ఓకేనా, ఎందుకంటే తేనె కలుపుతున్నాము, అక్కల కర్ర కూడా కలుపుతున్నాం కాబట్టి మంట అనేది రాదు. ఇది ఒక గర్భనిరోధక సేఫ్టీ లాగా పనిచేస్తుంది. సో దీన్ని అంగానికి జస్ట్ లేపనం రాసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల తర్వాత లైట్గానే రాసుకోవాలి, హెవీగా రాదు. సో దానివల్ల అంగానికి ఏమి ఇబ్బంది ఉండదు, స్త్రీలకు ఏ ఇబ్బంది ఉండదు. సో దీన్ని తయారు చేసుకొని అంగం మీద రాసుకొని రెగ్యులర్గా కన్నా మీరు పార్టిసిపేట్ చేసినట్లయితే ఎట్టి పరిస్థితుల్లో గర్భం వచ్చే అవకాశం అయితే ఉండదు. సో అంటే వీర కణాలు అనేటివి చనిపోవడానికి ఇది ఎక్కువగా ఉపయోగపడుతుంది. అంటే సార్ లోపల కూడా చనిపోతాయి అంటే లోపల ఏం చనిపోవు, బయటికి వచ్చిన వీర్యంలో ఉన్న మాత్రం వీరకణాలు మాత్రమే చనిపోతాయి ఈ అక్కల కర్ర ఉన్న ఈ దీనివల్ల. కాకపోతే కొంత వేడి తత్వం కలిగి ఉంటుంది. వేడి తత్వం శరీరం ఉన్న వాళ్ళు మాత్రం ఉపయోగించకండి, మామూలుగా ఉపయోగించుకోవచ్చు. బట్ ఇది ఖచ్చితంగా వాడుకుంటే కంపల్సరీ అని అడుగుతారు. హండ్రెడ్ పర్సెంట్ అయితే ఛాన్స్ ఉంది. బట్ ఇది ఖచ్చితంగా చాలా మంది వాడరనే విషయం కూడా నాకు తెలుసు. ఎందుకు అని అంటే ఇలాంటివి దొరకాలన్నా ఇలాంటి చేయాలన్నా ఆ టైంలో ఎవరు ఉపయోగించరు. బట్ ఆయుర్వేద శాస్త్రంలో ఇలాంటివి కూడా ఉన్నాయి అని తెలియజేయడం కోసం మాత్రమే నేను ఈ చిట్కాని చెప్తున్నాను. ఒకప్పుడు ఈ యాంటీసెప్టిక్ పిల్స్ కానీ, ఇలాంటి పిల్స్ కానీ, యాంటీ వీటి వీటికి సంబంధించిన పిల్స్ కానీ రాని సందర్భాలలో పూర్వంలో ఇలాంటివి ఉపయోగించేవారని నేను చదవడం వల్ల సో ఇలాంటివి కూడా ఉన్నాయి ఆయుర్వేదంలో అని తెలియజేయడం కోసం మాత్రమే ఈ వీడియో తీశాను, వేరే ఉద్దేశం ఏమీ లేదు. సో మీరు ఎట్లా వాడరనే విషయం కూడా నాకు తెలుసు, బట్ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశం గురించి మాత్రమే ఉపయోగించాను. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.